కూటమి ప్రభుత్వం రద్దు చేసిన ఎండీయూ ఆపరేటర్లను పునరుద్ధరించాలని కోరుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా ఎండీయూ ఆపరేటర్ల యూనియన్ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఆర్ఏ చిన్ని ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఎండీయూ వాహనాలతో భారీ ర్యాలీగా బయలుదేరి కోటగుమ్మం సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం అక్కడి నుండి బయలుదేరి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఎండీయూ యూనిట్లను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎండీయూ తూర్పుగోదావరి జిల్లా సంఘం అధ్యక్షులు ఆర్ చిన్ని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎండీయూ యూనిట్లు రద్దు చేస్తూ తీసుకొచ్చిన జీవో వల్ల నిరుద్యోగులైన S C, S T, B C, minority, Christian యువకులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వల్ల రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలకు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయని పేర్కొన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను మంత్రి పదవి నుండి తప్పిస్తే ఎలాగా ఉంటుంది, ఈ బాధ కలగదా అని ఆయన ఊరుకుంటారని ప్రశ్నించారు. ఎండీ ఆపరేటర్లకు పద్దెనిమిది నెలల గడువు ఉన్నప్పటికీ వారిని తొలగిస్తూ జీవో విడుదల చేయడం దురదృష్టకరమని అన్నారు. గత నాలుగు సంవత్సరాల కాలంగా ప్రజలకు ఇంటి వద్దకే నిత్యావసర వస్తువులు అందించామని తెలిపారు.
కోర్టు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి విషయాన్ని అందరినీ అన్ని కూడా చెప్పమని చెప్పేసి నేను కోరుతున్నాం. Thank you.
ఇరవై ఇరవై తారీఖున కూటమి ప్రభుత్వం వారు ఎండీ వ్యవస్థను రద్దు చేస్తూ ఓ జీవో ప్రకటించడం జరిగింది. ఆ జీవోకు నిరసనగా మేము కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది జిల్లా మన జిల్లా వ్యాప్తంగా. అప్పుడు మా దగ్గరికి ఏ నాయకులు రాలేదు. ఆ రోజున మేము పిలకపోయినా మా దగ్గరికి వచ్చి మాకు సాంఘీభావం తెలిసిన మార్గాని భరతరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మా ఎండీ అందరి తరఫున.
ఇలాగా ఇంక చాలు, ఇంక చాలా.
మనోధైర్యాన్ని నింపారు మా మార్గాని భరతరామ్ గారు. అదే మాదిరిగా మా గుత్తుల మురళీధర్ అన్నయ్య కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విజయవాడ మా కూడా వచ్చి హైకోర్టు వరకు కూడా హైకోర్టు మా దగ్గర ఉండి ప్రతిదీ కూడా మాకు తెలియని విషయాలు కూడా తెలియపరిచి లాయర్ గారితో మాట్లాడి కోర్టుకు పరిచయం చేసి మొత్తం కోర్టులో కేసు వేయడానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన రాజమండ్రి తరఫున ఈ కోర్టులో కేసు వేయగలిగామంటే అది ఈ క్రెడిట్ అంతా కలిపి మా మార్గాని భరతరామ్ గారికి, గుత్తుల మురళి గారికి, గుత్తుల మురళి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అదే మాదిరిగా ఈ రోజునే ఉదయం లాయర్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఎవరైతే మీ నలుగురు ఎండీలు వేశారో మిగతా వాళ్ళకి పేపర్లు కూడా ఇవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుద్ది అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు జన్మనిస్తే ఎండీ వ్యవస్థకే మాకు పునర్జన్మనిచ్చిన మా మార్గాని భరతరాముడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఐక్యత, ఎండీ ఐక్యత. కూటమి ప్రభుత్వం తీసుకున్న జీవోను వెంటనే, కూటమి ప్రభుత్వం తీసుకున్న జీవోను వెంటనే కొట్టొద్దా, కొట్టొద్దా,
కూర్చుండి పోండి, ఇక్కడ కూర్చుని పోండి.
కొట్టొద్దా, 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 కొట్టొద్దా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరి మొత్తము ఏ రకంగా చూసుకున్నా ఏ వర్గాలు కూడా సంతోషంగా లేరు. సంవత్సర కాలంలో చూసినట్టయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతమంది పొట్టలు కొడతా ఉన్నారో ఇవాళ మనకు కనబడతా ఉంది. వాలంటీర్స్ పిల్లలకి ఏ రకంగా మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఎలక్షన్స్ లో వాళ్ళని ఏ రకంగా వాడుకుని మోసం చేశారో సుమారుగా నాలుగు లక్షల మంది కుటుంబాలని వాలంటీర్స్ కి భవిష్యత్తు లేకుండా చేసిన ఈ కూటమి ప్రభుత్వం. మరి ప్రతి చోట కూడా చూస్తే ఇవాళ రేషన్ సరఫరా చేసే ఎండియు ఆపరేటర్స్ వీళ్ళు ఏం తప్పు చేశారండి నాకు అర్థం కాలే. ఎండియు ఆపరేటర్స్ ని వీళ్ళని విధుల నుంచి తప్పిస్తూ బహిష్కరిస్తూ ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. మరి ఎంత అన్యాయం అండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, అక్రమాలకి ఏవైతే పాల్పడుతున్న ఘటనలు జరుగుతా ఉన్నాయో ఒక పక్కన రేషన్ డీలర్లు, ఇంకో పక్కన ఎండియు ఆపరేటర్లు ఉంటే ఒకరిపైన ఒకరికి చెక్ ఉంటా ఉంటది. ఒకరిపైన ఒకరికి నియంత్రణ చేసుకుని ఎక్కడా కూడా అవకతవకలు జరగకుండా ఉండే విధంగా ఈ ఎండియు ఆపరేటర్స్ పనిచేస్తారు. ఎందుకంటే రేషన్ డిపోల దగ్గర నుంచి ఎక్కడైనా అక్రమాలు జరుగుతున్నాయంటే వీళ్ళు చెక్ పెడతారు. ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా అక్రమాలు జరుగుతున్నాయనంటే రేషన్ డీలర్లు చెక్ పెడతారు. ఈ వ్యవస్థ చాలా అద్భుతమైన వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులకి ఈ యొక్క రేషన్ డిపోలు సుమారుగా నాకు తెలిసి ఇరవై తొమ్మిది వేలు పైచిలకు రేషన్ డిపోలు ఉన్నాయి. ఇంకొక ఆరు వేలు పెంచుతా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈ రేషన్ డిపోల్ని వాళ్ళు జేబులు నింపుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి చాలా చోట్ల నా నోటీసు కూడా వచ్చినాయి, ఏదైతే రేషన్ డి డిపో కావాలని అంటే ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇంకా రాబోయే ఇంకొక ఆరు వేలు డిపోల్ని రిలీజ్ చేయబోతా ఉన్నారని తెలుస్తా ఉంది. అంటే ఈ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా వదలట్లా. అంటే ఇంత దారుణంగా వ్యవస్థ ఇప్పుడు దాకా మేము చూడలేదు కూడా. మరి ఇంత దారుణమైన వ్యవస్థలో ఇవాళ ఎండియు ఆపరేటర్లు, అదే విధంగా వాళ్ళ హెల్పర్స్, వీళ్ళిద్దరూ చూసుకుంటే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఆరు వందల మంది వస్తా ఉన్నారు. అంటే పద్దెనిమిది వేల ఆరు వందల కుటుంబాలకి ఇవాళ కూటమి ప్రభుత్వము అన్యాయం చేస్తా ఉంది. ఇవాళ మేము దీన్ని పూర్తిగా నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎండియూలే కాదు మొత్తం అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళనకి రావాలని పిలుపునిస్తా ఉన్నాము. ఎందుచేతనంటే ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏ ఒక్క హామీ నిలబెట్టుకున్నారు ఈ సంవత్సర కాలంలో అని మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇవాళ దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఎండియు ఆపరేటర్లని విధుల నుంచి బహిష్కరిస్తున్న విషయాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో నిన్న కాక మొన్న హైకోర్టులో సుప్రీంకోర్టు హైకోర్టులో జస్టిస్ గారు మరి దాన్ని బెంచ్ మీదకి తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చిన తర్వాత ఆగమేఘాల మీద ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఒక పాతిక ముప్పై మంది లాయర్లు వచ్చేసి అక్కడ హైకోర్టులో వాళ్ళు కూడా హైకోర్టు జడ్జి గారిని కోరడం జరుగుతుంది. వారు కూడా సమంజసమైన పాయింట్ కూడా లేవనెత్తారు. ఇంకా పద్దెనిమిది నెలలు కాల వ్యవధి ఉన్నప్పుడు మరి ఏ రకంగా వీరిని తొలగిస్తారు అని చెప్పేసి మరి హైకోర్టు వారు కూడా ప్రశ్నించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళు మళ్ళీ చెప్పారు పాలసీ మ్యాటర్ అని చెప్పారు. దీనివల్ల గవర్నమెంట్ కి ఇంకా ఆదాయం సుమారుగా వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం మిగులుతుందని వాళ్ళు ఏదో పాయింట్స్ చెప్పారు. అయినప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఎండియు ఆపరేటర్స్ ప్రజల సౌకర్యార్థము వాళ్ళు డోర్ డెలివరీ చేసే కార్యక్రమం, వీధి చివర వస్తే అందరూ కూడా వచ్చి రేషన్ కలెక్ట్ చేసుకునే పరిస్థితులు, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ని ఇవాళ రద్దు చేస్తా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ హైకోర్టులో కూడా వాళ్ళు ప్రభుత్వం లాయర్లు కూడా వాళ్ళు కోరింది ఏంటంటే ఇంకా మాకు మూడు కా మూడు వారాల పాటు కాల వ్యవధి కావాలి, వీళ్ళు కూడా మేము దారి చూపిస్తాము అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అప్పుడు
ఎండి ఆపరేటర్స్ అందరికీ కూడా మేము అండగా ఉంటున్నాము. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో మరి ప్రజల వద్దకే పాలన అని, మరి ప్రజలు ఇబ్బంది పడకుండా మరి రేషన్ ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే విధానం నుంచి ఈ రోజు మళ్ళా మరి గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర వాళ్ళు బుక్స్ పెట్టుకుని మా బుక్ బుక్ వచ్చింది, మా బుక్ బుక్ వచ్చిందని మరి దెబ్బలాడుకునే విధంగా మరి ప్రజలు ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. అది కాకుండా చక్కగా ఒక వ్యాన్ వచ్చి వీచి ఆపి చాలా వాళ్ళకి అందుబాటులో మరి రైస్ పంపిణీ జరుగుతుంటే ఈ రోజు ఏదో జరిగిపోతుందని చెప్పి ఆ మరి అన్ని అనేక రకమైన అభియోగాలు వాళ్ళ మీద వేసి వాళ్ళు తీసేసేయడం అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎండిఓలు ఖచ్చితంగా మేము అందరం కూడా వాళ్ళందరికీ కూడా మేము అందరం కూడా వాళ్ళు చేసే పోరాటానికి అందరూ కూడా సహకరిస్తామని చెప్పి, ఎందుకంటే ఈ రోజు ప్రజల వద్దకే పాలన నుంచి మళ్ళా పాత సిస్టమ్ తీసుకెళ్లిపోయి మరి మరి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా వాళ్ళు చేసేది ఈ ఏది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ తీసేశారు. అదే విధంగా మరి ఏ ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి బాధ అంటే ఒక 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 సచివాలయం ఉండేది, ఇప్పుడు అది కూడా తీసేసి ఈ రోజు ఈ రోజు ఎండిఓలు ఇంతమందిని మరి ఆ రోజు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మరి ఈ రోజు ఏ రకంగా ప్రజలు మోసం చేసి ఈ రోజు వాళ్ళకి ఏ రకంగా కూడా ఈ రోజు వాళ్ళని నిరుద్యోగులు చేసే విధానంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ.
నా పేరు ఆర్ఏ చిన్ని, తూర్పు గోదావరి జిల్లా ఎండి ఆపరేటర్ యూనియన్ ప్రెసిడెంట్ని. అలాగే మన కాకినాడ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ రవికుమార్ గారు కూడా, అలాగే ఈ జిల్లా నుంచి వచ్చిన సీతానగరం మండలం, రాజానగరం మండలం, అలాగే కొవ్వూరు, దేవరపల్లి, కడియం మండలం, అలాగే కోరుకొండ, సీతానగరం మండలం, గోకవరం మండలం నుంచి కూడా మా ఎండి సోదరులు రావడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న దాదాపుగా ఇరవై రోజుల కాల వ్యవధి అయింది. ఈ ఇరవై రోజుల నుంచి కూడా మా ఎండి సోదరులు ఏదో రూపాన్ని నిరసన తెలియజేస్తూనే ఉన్నాం. మొన్న కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టరేట్ ఎదురుగుండా మా రూరల్ మండలం నియోజకవర్గం వారు రీలే నిరాహార దీక్షలు పెట్టడం జరిగింది. దానికి మద్దతుగా మొన్న చలపోని వేణుగోపాలకృష్ణ గారు, అలాగే సిపిఎం సిపిఐ మధు గారు అందరూ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. ఇక్కడ మీడియా సమాముఖంగా నేను తెలియజేసుకున్నది ఒకటే, ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ప్రభుత్వం వారు ఉపాధి కల్పిస్తే, ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పొట్టకొట్టడం అనేది ఎంతవరకు సబబు అనేది నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు సార్ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి సార్, ఈ రోజు మీ మంత్రి పదవి తొలగిస్తే మీకు ఎలా ఉంటుంది? మాది ఉండదా? ఈ రోజుని కూటమి ప్రభుత్వం వారు మేము మా ఎండి వ్యవస్థని ఇంకా పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉండగా మనం సడన్ గా రద్దు చేస్తున్నట్టు జీవో ఇవ్వడం అనేది ఎంత దురుద్దేశం అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇంకా నెల పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉంది, మేము ఈఎంఐలు కట్టుకోవాలి. ఈ రోజు మేము రోడ్లు ఎక్కడానికి ప్రప్రథమ కారణం, మేము ఉదయం ఐదున్నరకు లెగిసి బండిలో లోడ్ చేసుకుని ఆరింటికల్లా మేము ఆరు ఆరున్నర కల్లా కార్డు కొట్టాలండి. కష్ట పదింటి వరకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. పబ్లిక్ నిత్యం అందుబాటులోనే ఉంటున్నాం. ఈ రోజు మనం రాగి యుగంలో రాతి యుగంలో లేము, అప్డేట్ లో ఉన్నాం. ప్రతి కార్డు హోల్డర్ కూడా ఫోన్ చేసి మీరు ఎక్కడుంది వెహికల్ అంటే పలానా దిక్కున ఉన్నామంటే అక్కడికి వచ్చి తీసుకునేవారు. లేదు మేమే వెళ్ళేవాళ్ళం. ఎవరైతే లెగలేని వృద్ధులు ఉన్నారో వాళ్ళకి మేమే ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళు. అంత శ్రమించాం. ఈ రోజు మేము శ్రమించాం. మమ్మల్ని అర్ధాంతరంగా మీరు తొలగించడం అనేది చాలా దుర్మార్గపు చర్య. ఈ రోజు మేము ఈ రోజుని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మమ్మల్ని పీడిఎస్ లో మీరు అక్రమాలు జరిగాయనేసి నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఏంటి మా వ్యానంలోనంటే కాకినాడ పోర్టుకి తరలిచ్చేస్తున్నాం అంట. ఏమయ్యా మేము మిమ్మల్ని విమర్శలు చేయట్లే, మీరు సంవత్సరం నుంచి గవర్నమెంట్ మీదే కదా, నిద్రపోతున్నారా అని అడుగుతున్నా. మేము అక్రమ తరలిస్తుంటే మీరు నిద్రపోతున్నారా? లేదు కదా. మమ్మల్ని మా మీద కేసులు కట్టొచ్చు కదా మేము అక్రమాలు చేస్తే. ఇవాళ డీలర్లు ఏదైతే మీకు ప్యాకేజీ ప్రకటించారో ఆ ప్యాకేజీ తీసుకుని మా వ్యవస్థను రద్దు చేయడానికి సంవత్సర కాలం పట్టింది మీకు. తర్జన భర్జన పడి ఏదో రూపాన వీళ్ళ మీద మసిపూసి మారేడుగా చేయాలి అని చెప్పి, కానీ జనాలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది సార్. ఈ రోజు మేము హైకోర్టు లంచ్ మోసంలో వేసాం. మేమేం డబ్బున్న వాళ్ళం కాదు, కష్టపడితే రెక్కాడితే డొక్క అన్న వాళ్ళం అందరం కూడా. మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? ఒకటి నుంచి పదహారు వరకు కోర్టులు సెలవులు, వీళ్ళు కోర్టుకి వెళ్ళలేరు, వీళ్ళంతా వీళ్ళ బతుకులు ఎంత అన్న ఒక దురుద్దేశంతో మీరు జీవోని ఇప్పుడు రిలీజ్ చేసుకున్నారు. వచ్చిన కానించి మా వ్యవస్థ మీద బురద జల్లుతూనే ఉన్నారా? బురద జల్లడం ఎందుకయ్యా? మేము తప్పులు చెప్తే మమ్మల్ని తొలగించండి, మేము కాదని మేము అన్నామా? అంటలేదుగా. ఇది ఈ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని సనాతన ధర్మం వస్తుంది రాష్ట్రంలో. కూడి కూడి పెట్టవలసిన గవర్నమెంట్ కడుపు కొట్టడం అనేది ఈ రోజు బలహీన బలహీన వర్గాలైన మేము, S C S T B C minority Christian మైనార్టీలు అయిన మేము బలహీనులోనే కదా. ఈ రోజు మా మీద మీ ప్రతాపం. ఎవరైతే అక్రమార్జులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అంతే తప్ప మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని పునరాలోచన చెయ్యండి, ఈ జీవాన్ని వెంటనే రద్దు చెయ్యండి. లేని పక్షాన ఇదే ఉద్యమాలు కంటిన్యూ చేస్తాం. అదే మాదిరిగా మేము కోర్టు వరకు కూడా వెళ్ళి న్యాయపరంగా న్యాయపరంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ అలాగే.